హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమేష్ ప్రాపర్టీ అండి. మనం చూస్తున్న వీడియో అయితే మూడు ఎకరాలు. ఇది కెనాల్ రోడ్ అండి. ఈ రోడ్డు, ఇగో ఈ రోడ్ అండి. ఈ రెండు రోడ్లు వస్తుంది మనకు. ఈ చూస్తున్న ల్యాండ్ ఎర్ర కనబడుతుంది కదా, ఇదే ల్యాండ్ వస్తుందండి మనకు మూడు ఎకరాలు. వెనక ఈ పొలం అద్దు, ఇలా కారు వస్తుందండి. డైరెక్ట్ ల్యాండ్ వరకు అయితే కారు వస్తుంది. బీటీ రోడ్ నుండి అయితే మనకు ఎయిట్ హండ్రెడ్ మీటర్ వస్తుందండి. ఈ కడీల దగ్గర నుంచి ఈ ఎర్ర కనబడుతుంది కదా, ఇదే ల్యాండ్. వెనక యాప చెట్టు గట్టు, ఆ కడీలు కనబడుతుంది చూడండి వెనకాల. వెనకాల కొద్దిగా చెట్లు కూడా వస్తాయండి. ఇగో ఇది కెనాల్ అండి. ఈ కెనాల్ పక్కనే మనకు ఒక పదిహేను గుంటలు వస్తుంది. కెనాల్ అవతల పదిహేను గుంటలు కూడా వస్తుందండి. మొత్తం మూడు ఎకరాలు. ఇందులో కొన్ని ఒక పది గుంటల వరకు అయితే చెట్లు వస్తుంది, చెట్లు తీపించుకోవాలండి. మిగతాది అయితే ఇట్లా ప్లెయిన్గా ఉంది, రెడ్ సాయిల్గా ఉంది భూమి. ఇది వరంగల్ హైదరాబాద్ హైవే నుంచి అయితే మనకు పది కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. హైదరాబాద్ నుంచి అయితే వంద కిలోమీటర్ దూరంలో వస్తుంది. ఇంకో యాప చెట్టు ఉంది కదా, ఆ యాప చెట్టు దగ్గర నుంచి వస్తుందండి మనకు. వెనకాల అయితే కడీలు కనబడుతుంది చూడండి. ఇది రఘునాథపల్లి మండలం, మండలానికి పది కిలోమీటర్ దూరంలో ఉంటుందండి. ఈ కని దగ్గర నుంచి ఇది అంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి. రోడ్ ఫేసింగ్ వచ్చేసి మనకు రెండు వందల ఫీట్లు రోడ్ ఫేసింగ్ వస్తుంది మూడు ఎకరాలకి. రైతు చెప్తున్న ధర ఒక ఎకరానికి ఇరవై ఐదు లక్షలు, సిట్టింగ్లో తగ్గుతుందండి. ప్యూర్లీ రెడ్ సాయిల్గా ఉంది భూమి అయితే ఇలా ఉంటుంది, రెడ్గా ఉంటుంది చూడండి. రైతు దగ్గరనే ఉంది.